డాక్టర్ గార్డ్ అనే ఒక వాటర్ ప్రూఫింగ్ కంపెనీని ఇక్కడ కుకట్పల్లి నియోజకవర్గంలో ఖైత్లాపూర్ ఏరియాలో వాళ్ళు అల్లాపూర్ ఏరియాలో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది నాకు సోషల్ మీడియాలో ఈ తమ్ముడు ఇమ్రోజ్ అని నాకు ఒక మెసేజ్ పెట్టారు అన్న మీరు గతంలో ఒకసారి జేఎన్టీవీలో ఒక ఉపన్యాసంలో చెప్పారు డోంట్ ఏ జాబ్ సీకర్ బీ ఏ జాబ్ క్రియేటర్ అని చెప్పారు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఈ కంపెనీ స్టార్ట్ చేశాము సున్నా పెట్టుబడితో రూపాయి పెట్టుబడి లేకుండా తొమ్మిది మంది మా ఆలోచననే ఒక పెట్టుబడిగా మొదలుపెట్టినాము కొంత ప్రోగ్రెస్ సాధించినాము ఇంకా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్పకుండా మరింత ఉన్నతి సాధించే అవకాశం ఉంటుంది ఇక్కడికి రండి అంటే వాళ్ళ వారిని కలవడానికి వచ్చాను చూసిన తర్వాత పిల్లల్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది మా ఎమ్మెల్యే కృష్ణారావు గారు మా ఇక్కడ కార్పొరేటర్ గారు సబీహా గౌసుద్దీన్ గారు అందరు కూడా వచ్చారు నిజంగా పిల్లల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప ఆలోచనతో ఎక్కడ కూడా ఒక క్షణం నిరుత్సాహం లేకుండా అందరూ ఇరవై నాలుగేళ్ళ లోపల వయసున్న పిల్లలు వాళ్ళంతట వాళ్ళుగా ఎవరికి కూడా గొప్ప రిచ్ బ్యాక్గ్రౌండ్ పెట్టుబడి ఉన్న కుటుంబాలు కావు సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చి ఇవాళ మేము కనుక అనుకుంటే ఎందుకు సాధించలేము ఏషియన్ పెయింట్స్ అనే కంపెనీని నలుగురు మిత్రులు పెట్టి ఇవాళ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు తీసుకొని పోయినప్పుడు మేమెందుకు చేయలేము మేమెందుకు సాధించకూడదు అనే ఒక మంచి ఆలోచనతో వారి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈ కంపెనీని పెట్టారు ఐ విష్ దమ్ ఆల్ ది బెస్ట్ అట్లాగే వారికి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చిన్న మా పార్టీ ఆఫీస్లో కూడా కొంత వాటర్ ప్రూఫింగ్ పని ఉంది హెడ్ ఆఫీస్లో కాబట్టి వారికే ఆ పని ఇస్తానని చెప్పాను మా కార్పొరేటర్ గారు కూడా ఇక్కడే స్థానికంగా ఒక స్కూల్ కడుతున్నాము స్కూల్లో కూడా వాటర్ ప్రూఫింగ్ పని ఉంది అది కూడా ఈ పిల్లలకే ఇస్తాను ఆర్డర్ అని చెప్పారు చాలా సంతోషం మంచి మనసుతో ఏది ప్రారంభించినా మంచి ఆశయంతో ఏది ప్రారంభించినా మంచి ఉద్దేశంతో ఏది ప్రారంభించినా తప్పకుండా సమాజంలోని ఎంతోమంది ఆశీర్వాదం దొరుకుతుంది ఎంతోమంది సహకారం కూడా దొరుకుతుంది నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఈ పిల్లలు విజయం సాధిస్తారు ఇందులో ఇంకా నాకు బాగా నచ్చింది ఏమంటే ఇందులో అందరూ ఉన్నారు హిందువులు ముస్లింలు క్లాస్మేట్స్ అందరూ కలిసి పెట్టారు వాళ్ళకేమీ వేరే ఫీలింగులు కానీ కులాలు మతాల పిచ్చులు కానీ ఏం లేకుండా మాకు ఈ సమాజంలో ఒక గుర్తింపు రావాలి మేము ఒక పని చేయాలి అని చెప్పి తొమ్మిది మంది పిల్లలు ఒక దగ్గరికి వచ్చి పెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా తమ్ముడు ఈ రోజు ఇంకా మిగతా తమ్ముళ్ళందరూ విజయం సాధించాలి పెద్దవాళ్ళు కావాలి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా పది మంది రావాలి తప్పకుండా మరి మన తెలంగాణ భవిష్యత్తులో ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది